కొంతమంది నిలబండి. జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. గాంధీ. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు 400. అయ్యండి, ఏమన్నా మీరు పైన నాయకులు అడ్డంగా అడ్డంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, రైతులకు వ్యవసాయ కల్పిస్తున్న రైతు భరోసా వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. BRS party, BRS party, BRS party, BRS party.
BRS party రాష్ట్ర కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు గారి ఆదేశాల మేరకు గడిచినటువంటి సంవత్సరంన్నర కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, 420 420 హామీలు ఇచ్చినటువంటి సందర్భంలో ఆ హామీల మేరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తూ ప్రతిరోజు కూడా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయాలని చెప్పేసి అసెంబ్లీ సమావేశాల్లో వివిధ రకాల నిరసనలు తెలియజేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో 100 రోజుల్లోనే మేము 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పినటువంటి పార్టీ దాదాపు 400 రోజులు గడిచినా కానీ నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసి ఈ యొక్క సంక్షేమ పథకాలని మీరు ఏదైతే ఇచ్చారో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలని అమలు చేయాలని చెప్పేసి గాంధీ గారికి ఈరోజు నిరసన తెలియజేసుకుంటూ గాంధీ గారికి ఒక మెమోరాండం బీఆర్ఎస్ పార్టీ పక్షాన భద్రాచలం పట్టణ కార్యదర్శి ఆకో సునీల్ కుమార్ గారి నాయకత్వంలో కార్యకర్తలందరూ కూడా ఇవాళ మహాత్మా గాంధీ గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. అయ్యా గాంధీ గారు, ఈ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచక పాలన చూస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా. మీరు కూడా కళ్ళు తెరిచి వాళ్ళకి కళల రూపంగా కాంగ్రెస్ పార్టీకి కళ్ళు తెరిపించే విధంగా ఈరోజు మీరు సహకరించాలని ప్రజలకి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ మీరు ఒక భగవంతుడికి మిమ్మల్ని పూజిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి కళ్ళు తెరవాలి ఈరోజు అని చెప్పి మీకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈ 400 రోజులు గడిచినా కానీ ఒక్క సమస్యని కూడా పరిష్కారం చేయకుండా కాలయాపన చేస్తుంది. ఒక దరఖాస్తుల పేరుతో ప్రతిరోజు గ్రామ సభలని, మెమోరాండాలని ఇవన్నీ ఇస్తూ ఉన్నా కానీ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి మొద్దు నిద్రపోతుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క పాలనని చీదరించుకునే పరిస్థితికి వచ్చింది. ఏదైతే మీరు ఎన్నికలు ఇచ్చినట్టుంటే హామీలు అమలు చేసే విధంగా బీఆర్ఎస్ పార్టీ ప్రతిరోజు ప్రతి నిత్యం ప్రజల పక్షాన నుండి పోరాటం చేస్తుంది. మీరు ఈ యొక్క సమస్యలు పరిష్కరించే వరకు కూడా మిమ్మల్ని నిద్రపోనివ్వని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ, తక్షణమే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను 420 420 హామీలను అమలు చేసే విధంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉంది. నివాళులు అర్పించే క్రమంలో మరి గాంధీ గారి పేరు చెప్పుకొని ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి గాంధీ గారి గొప్ప పేర్లు పెట్టుకున్నటువంటి మరి ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్న గాంధీలు మరి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు చేయకుండా, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకుండా కాలయాపన చేస్తూ ఉంది. ఈ రోజుకి జనవరి 30వ తారీఖు నాటికి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 420 రోజులైంది. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు కూడా 420 అంటే 420 హామీలు ఇచ్చి ఈరోజు అదే అధికారంలోకి వచ్చింది. కాబట్టి మళ్ళీ 420 హామీలు అమలు చేయాలనే ఉద్దేశంతో ఇలా 420 రోజులు వచ్చింది. కాబట్టి పార్టీ కేటీఆర్ గారు పిలుపు మేరకు జిల్లా పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు గారు, నియోజకవర్గ నాయకులు మాదా రామకృష్ణ గారు, రాంప్రసాద్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆ యొక్క ఆందోళన కార్యక్రమం చేసి గాంధీ గారికి నివాళులర్పించడం జరిగింది. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తక్షణం అన్ని హామీలు అమలు చేయాలి. కేసీఆర్ గారి ప్రభుత్వంలో మరి 2000 రూపాయలే పింఛన్ ఇస్తా ఉన్నారు, మేమైతే 4000 ఇస్తామని చెప్పారు. అదేవిధంగా తులం బంగారం అన్నారు, వ్యవసాయానికి, వ్యవసాయ రైతులకి, వ్యవసాయ కూలీలకి మరి రైతు భరోసా, రైతు బంధు పథకం ఇస్తున్నారు. అనేక హామీలు, నోటికి ఏ మాట వస్తే ఆ మాట BC declaration, youth declaration, SC declaration, విద్యార్థుల డిక్లరేషన్ అని రకరకాల సభలు పెట్టి సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఈ రాష్ట్రం మొత్తం చుట్టేసి అమలుగానే హామీలు ఇచ్చారు. కాబట్టి వారందరికీ పెద్ద దిక్కుగా ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారికి మేము వినతిపత్రం ఇస్తా ఉన్నాం. అయ్యా, మీరైనా మీరు ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో కీలక పాత్ర పోషించి దేశాన్ని తెచ్చిన జాతిపిత మీరు, మరి మీ యొక్క పేర్లు పెట్టుకొని ఈ రాష్ట్రంలో మరి ప్రజలకి అమలుగాని హామీలు ఇచ్చినటువంటి ఈ యొక్క కలబోలి మాటలు చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు తగిన బుద్ధి చెప్పాలని, వారికి మరి మీరు తగిన బుద్ధి చెప్పే విధంగా మీరు ప్రసాదించాలని కోరుకుంటూ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ పోరాటం ఇంతటితో ఆగదు. భవిష్యత్తులో ఈ 420 హామీలు, 6 గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి ఒక్క హామీ అమలు కోసం బీఆర్ఎస్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ ఉంది. మరింత ముందుకు పోయి ఈ కాంగ్రెస్ పార్టీని గద్దె దింపేందుకు కూడా మా పోరాటం ఆగదని తెలియజేస్తా ఉన్నాం.
జై.